హలో అండి, ఈరోజు నా చిట్టి తల్లి బర్త్డే అనమాట. అదే అండి, మా రక్షిత బర్త్డే అనమాట ఈరోజు. ప్లీజ్ బ్లెస్ చేయండి. ఈరోజు అయితే మేము పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చాము బర్త్డే అని చెప్పి. చాలా రోజులు అవుతుందండి. ఇక్కడ రాగానే పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు. అలాగే బర్త్డే వాళ్ళైతే ఎక్కువ మంది అయితే కనిపించారండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో చాలామంది అయితే వస్తూ ఉన్నారండి. మేమైతే హైదరాబాద్ వచ్చిన కొత్తలో నుంచి అయితే మేము ఈ టెంపుల్కి రావడం చాలా అలవాటు. కాకపోతే ఈ మధ్య రావడం అయితే చాలా రోజులు అవుతుంది. సో మళ్ళీ అయితే వచ్చాము. సో ఇక్కడ లోపలికి వెళ్ళగానే పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు. అదే అండి, మీకు అందరికీ తెలిసే ఉంటుందిగా, ఇక్కడ కాయిన్స్ పెడితే మనం ఏదైనా కోరిక కోరుకొని పెడితే, నిల్చోబెడితే కోరికలు అయితే నెరవేరుతాయి అని చెప్పి చాలామంది అంటుంటారు. నిజమేనండి, నేను చాలాసార్లు అయితే పెట్టాను. ఈసారి కూడా అసలు పెట్టగానే అసలు చక్కగా వెంటనే నిలబడిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. మా రక్షిత పెడితే కూడా ఇంకా నిలబడింది అనమాట. సో చాలా గంటలు గంటలు చాలామంది అయితే కూర్చొని పెడుతూ ఉన్నారు. సో మేము పెట్టిన వెంటనే పక్కన వాళ్ళు అన్నారనమాట, మేము హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇలాగే కూర్చొని పెడుతూనే ఉన్నామని. సో అది ఇంకా మన లక్ అనమాట. సో ఇక్కడ చూసారుగా, అందరైతే ఇలా నిల్చోబెట్టి ఇంకా వెళ్ళిపోతుంటారు. ఎవరైనా నిలబడకపోతే మామూలుగా అక్కడ పెట్టి ఇంకా మొక్కుకొని వెళ్ళిపోతారనమాట. సో అది అంటే ఫస్ట్ నుండి వస్తున్న ఈ సంప్రదాయము. ఇక్కడ మేమైతే ఇంకా దర్శనం చేసుకొని ఇంకా కొద్దిసేపు ఉండి వీడియోస్ ఫొటోస్ తీసుకొని ఇంకా లోపలైతే దేవతనైతే తీయకూడదు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే షేర్, లైక్, కమెంట్.